Mandakini movie O T T. ఓటీటీలో ప్రస్తుతం మలయాళ సినిమాలు తమ హవా చూపిస్తున్న విషయం తెలిసిందే. గత వారం ఓటీటీలోకి వచ్చిన పోన్మన్ రేఖ చిత్రం ఆఫీసర్ ఆన్ డ్యూటీ ఓటీటీలో దుమ్మురేపుతుంటే తాజాగా మరో చిత్రం ఓటీటీలోకి వచ్చేసింది. మలయాళ యువ నటులు Althaf Salim, Anarkali Marikar జంటగా నటించిన చిత్రం మందాకిని. ఈ సినిమాకు Vinod Leela దర్శకత్వం వహించారు. గతేడాది మేలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. అయితే ఈ చిత్రం మలయాళ వెర్షన్ ప్రస్తుతం Amazon Prime వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ మూవీ తెలుగు వెర్షన్ని Telugu OTT వేదిక ETV Win విడుదల చేసింది. ఈ సినిమా కథ విషయానికి వస్తే అరోమల్, Althaf Salim, అంబిలి, Anarkali Marikar ఇద్దరి వివాహం పెద్దల సమక్షంలో సంప్రదాయబద్ధంగా జరుగుతుంది. దీంతో వారి ఫస్ట్ నైట్ను కూడా సంప్రదాయ పద్ధతుల్లోనే ఏర్పాట్లు చేస్తారు పెద్దలు. కానీ అరోమల్ స్నేహితులు అతడిని సరదాగా ఓ ఆట ఆడుకోవాలని కూల్ డ్రింక్లో మద్యం కలిపి అతని గదికి పంపుతారు. అయితే ఆ పానీయాన్ని పొరపాటున అరోమల్ కాకుండా అంబిలి తాగేస్తుంది. మద్యం మత్తులో ఉన్న ఆమె తన వివాహానికి ముందు జీవితంలో జరిగిన ప్రేమ కథను వివరంగా చెప్పడం మొదలుపెడుతుంది. ఈ సంఘటన వల్ల అరోమల్ జీవితంలో ఏం జరుగుతుంది అనేది సినిమా కథ.